రామారావు గారు చేశారు, చంద్రబాబు చేశారు, లోకేష్ బాబు చేశారు. మూడు తరాలు మీరు రాజకీయాలు ఉన్నారు, మూడు తరాల ప్రభుత్వం కూడా మీరు పనిచేస్తున్నారని చెప్పి చెప్పడం చాలా మందికి నాకు చాలా గౌరవంగా ఉంది. ఎందుకంటే ఆ అవకాశం కలిగించింది కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. ఎన్ఎస్ ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన దాని గురించి చెప్పడం జరిగింది. అందులో కొంత లాజిక్ ఉంది. ఎన్టీ రామారావు గారు 1982లో అంజయ్య గారిని దించిన తర్వాత భవనం వెంకట్రామరెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఇందిరాగాంధీ గారు అనౌన్స్ చేయడం జరిగింది. భవనం వెంకట్రామరెడ్డి గారికి ఎన్టీ రామారావు గారికి బాగా సన్నిహితంగా ఉన్నారు, ఏసీ కాలేజీలో క్లాస్మేట్లు. భవనం వెంకట్రామరెడ్డి గారు పోయి స్వయం ఎన్టీ రామారావు చాలా పీకులు, చాలా సూపర్ స్టార్ ఉన్నారు. ఇప్పుడు ఆ పీకులు పోయి మీరు నా క్లాస్మేట్ కాబట్టి మీరు నా స్వోరింగ్ సెరమనీకి మీరు రావాలా అని చెప్పి వారిని ఆహ్వానించడం జరిగింది. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఆ స్వోరింగ్ సెరమనీ పోయిన తర్వాత గవర్నర్ బంగ్లాలో మనందరికీ తెలుసు, దానికి ప్రోటోకాల్స్ ఉంటాయి. ఆ ప్రోటోకాల్ ప్రకారం ఎన్టీ రామారావు గారు కొంత వెనక్కి భాగంలో కూర్చోబెట్టడం జరిగింది. ఎన్టీ రామారావు గారికి ఒక సూపర్ స్టార్, ఆయన ఎక్కడ నిలబడి కొన్ని వేల లక్షల మంది వచ్చేటోళ్ళు. అప్పుడు ఆయన చాలా ఫీల్ అయినాడు, నేను ఇంత సూపర్ స్టార్ తీసుకొచ్చి నా వెనకాల కూర్చోబెడతారా, ఏం దీని కథ అని చెప్పి అర్థం కాక అని చెప్పి ఆయన ఏదైనా దీని అంతు తెలుసుకోవాలని చెప్పి నన్ను ఆయన అగౌరవంగా ఫీల్ అయినాడు. కరెక్టే కదా మరి. ఎన్టీ రామారావు గారు ఒక సూపర్ స్టార్, ఆ రోజుల్లో ఆయనకి ఎక్కడ కూర్చోబెట్టాలో కూర్చోబెట్టకుండా ఆయన ప్రోటోకాల్ ప్రకారం గౌరవ ప్రోటోకాల్స్ లో దానికి మనం ఏం మాట్లాడడానికి లేదు. ఆ రకంగా ఆయన ఆ స్ఫూర్తితో రాజకీయాలు వచ్చారు. రాజకీయాలు రావడం, బివి మోహన్ రెడ్డి గారు కీర్తి శేషులు బైరెడ్డి బివి మోహన్ రెడ్డి గారు ఆయన ముహూర్తం పెట్టడం, మార్చి 29వ తేదీన పార్టీ తెలుగుదేశం పార్టీ నామకరణం చేసి ఆయన ప్రజల్లో పోవడం జరిగింది. ప్రజల్లో పోవడానికి ఆ రోజు మరి ఆ స్ఫూర్తి, ఆ రోజు ఎంజీ రామచంద్ర గారి స్ఫూర్తిని తీసుకొని ప్రజల్లో పోయిన తర్వాత ప్రజలు వచ్చిన ఆదరణ చూసిన తర్వాత అదిరిపోయింది కాంగ్రెస్ పార్టీ. మీకు అందరికీ తెలుసు, అప్పటి నుంచి తెలుగుదేశంలో ఉన్నాం మేము. నాతో పాటు చాలా మంది మిత్రులు ఇక్కడ ఉన్నారు, చాలా ఇప్పుడు నాతో పాటు నాకంటే చిన్న వయసులో ఉన్నారు. మరి ఈ అవకాశం అప్పటి నుంచి ఈ రోజు వరకు పార్టీని నమ్ముకున్న కార్యకర్తగా నేను ఈ రోజు కూడా పనిచేస్తా ఉన్నా. ఇదంతా మీ అందరి దయ చివరనే. కాబట్టి పార్టీ కార్యక్రమాలు కూడా మహానాడు ఏది కూడా మిస్ కాలేదు, వరకు పార్టీ కార్యక్రమాలు కూడా ఏది మిస్ కాలేదు. దయచేసి ఎందుకంటే ఎక్కువసేపు కూడా మాట్లాడకుండా మన బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు క్లియర్ చెప్పాడు, వాళ్ళ ఆయన కూడా మాతో పనిచేశాడు. ఆ రోజు చేసిన పనులు నేను చాలా సందర్భాలు చెప్పా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, సారు పోలవరం నుంచి బనకచర్ల వరకు తీసుకురావాలి నీళ్ళు అని. బనకచర్ల ఎవరికైనా తెలిసినా మీకు అది ఏ రకంగా వచ్చిందో తెలిసినా? ఎన్ని సందర్భాలు చెప్పాను నేను? బనకచర్ల రాని కారణం ఇక్కడ ఎవరు లేరు, నేను ఒక్కడిని బతికుంటా.
ఆ రోజు బనకచర్ల కావాలని కోరుకున్నాము ఎవరెవరు? అప్పటికే మనం తెలుగు కాలం నూకుతా ఉన్నాం. 80లో కాలంలో దొరికినాం, మిట్టకందాల డీప్ కట్టు దొరికినాం. ఆ నీళ్ళు మన కొండే కాలం 200 అడుగులు 300 నీళ్ళు ఎక్కాలంటే ఆ డీప్ కట్టు లేకపోతే మన తెలుగుగా నల్లమల ఫారెస్ట్ ఎక్కాల, వచ్చి అది ఎక్కి మన బ్రహ్మసాగర్ పోవాలా. ఆ రకంగా డిజైన్ చేశారు. మళ్ళీ వేసవికాలం వచ్చింది, 1920 క్షామం వచ్చింది. ఏ విధంగా రైతులకు వచ్చినారు, నారాయణపురం, చిద్దవలాపురం, పెద్దవలాపురం, అదేవిధంగా కడమలకాల, అయ్యర్లపాడ రైతులు, నంద్యాల బనానా రైతులు అందరూ వచ్చి ఎన్టీ రామారావు దగ్గర మేము మంత్రి ఉండగా నా దగ్గర రావడం జరిగింది. ఏం చేద్దామని ఆలోచన చేశాం. ఆలోచన చేసిన తర్వాత అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు ఒక స్పెషలిస్ట్ పిలిపించారు ఎన్టీ రామారావు గారు. పిలిపించిన తర్వాత బుడ్డా రాజశేఖర్ తల్లిని పిలిపించారు, బుడ్డా వెంకటరెడ్డి గారిని. అక్కడ శివరామకృష్ణ అని చెప్పాను ఒక సలహా ఇచ్చాడు. సార్, మీరు తెలుగు నీళ్ళు తీసుకుపోయి పోతురెడ్డిపాడు నుంచి వెలుగోడు రిజర్వాయర్ నింపుతా ఉన్నారు. వెలుగోడు రిజర్వాయర్ తిప్పడానికి అక్కడ ఒక మలుపు వస్తుంది. ఆ మలుపు దగ్గర మీరు ఒక హోల్ వేస్తే అది తీసుకో ఆ ఊరు బనకచర్ల, ఆ బనకచర్ల నుంచి నిప్పుల వాగు కలిపితే మీకు చూడు నిప్పుల వాగు కుందు అవుతుంది, కుందు పోయి తెలుగు కేసీ కెనాల్ అవుతుంది. ఈ ప్యారల్ గా రెండు కడపని కర్నూలు జిల్లాలో పనికొస్తాయి, చేస్తే బాగుంటుంది అంటే శాశ్వతమైన పని ఆ రోజు చేయడం జరిగింది. అది మనం గమనించాలా. అది ఈ రకంగా రైతులకు కావాల్సిన ఉపయోగకరమైన కార్యక్రమం జరిగింది.
ఈ టైం
దాని కారకులు కీర్తి చేసిన హైబ్రిడ్ గారు, కీర్తి చేసిన మన
ఫిక్స్.
ఎంపీ గారు,
చెప్పరు, ఇది చెప్పరు,
మన
పెట్టలేరు.
బుడ్డా వెంకటరెడ్డి గారు, మేమంతా కూర్చొని మాట్లాడి మన ఊరు పోయి బుడ్డ ఎందుకంటే బ్లాస్ట్ చేస్తున్నారు. ఆ బ్లాస్ట్ చేసి కొండలు పగలడం వల్ల కొంతమందికి ఇబ్బందులు లేని కార్యక్రమం పేదలకు మళ్ళీ కూర్చోబెట్టి ఆ కార్యక్రమం చేస్తే ఈ రోజు మీకు నీళ్లు మనకు తెలుగుగా రాకపోయినా మన బనకచర్ల నుంచి నిప్పుల వాగు కలిపి నిప్పుల గుంటూరులో మీకు రెండు కాలువ కేసీ కెనాల్ కలుస్తుంది. ఆ వెసులుబాటు కలిగించింది మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. తెలుగుగా తీసుకొచ్చింది ఎవరు?
పిల్లోడిదంట ఫంక్షన్.
ఇవన్నీ మనం గమనించాలా. అభివృద్ధి కార్యక్రమం జరిగాయి. చంద్రబాబు నాయుడు ఒక విజన్, ఆయన కష్టపడే వ్యక్తి. ఏ రోజు సుఖపడలేదు ఆయన జీవితం నాకు తెలిసినంత వరకు. రాత్రింబగలు పనిచేసేవాడు, కష్టజీవి ఆయన. మరి అభివృద్ధి కావాలా, రాష్ట్ర అభివృద్ధి చెందాలా. ఎందుకంటే ఆయనతో పాటు నేను కూడా మా మున్సిపల్ మినిస్టర్గా చేశా. ప్రతి శనివారం రివ్యూ చేసేవాడు మమ్మల్ని పిలిపించి హైదరాబాద్ సైబరాబాద్ గా నామకరణం చేసాం, ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలో ప్రతిరోజు మా ఫోన్లు మాట్లాడి ఆఫీసర్తో మాట్లాడి శనివారం ఆయన ముందుకు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షించేవాడు ఆయన. ఆ రకంగా ఈరోజు అమరావతిని కూడా చేయాలని చెప్పి ఆ దృక్పథం చేస్తే మా 14 నుంచి 19 మధ్యలో మళ్ళీ మధ్యలో ఒక గాలిగాడు వచ్చేవారు. ఆ 5 ఏళ్ళు ఆ గాలిగాడు పట్టించుకోలేదు రాష్ట్రాన్ని, సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం. ఆ 5 ఏళ్ళు కూడా అభివృద్ధి చేస్తే ఏమైంది పరిస్థితి మనకు? మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి జనార్దన్ రెడ్డి తెలుసు, మనకు తెలుసు. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు. 10 లక్షల కోట్లు.
ఆ 10 లక్షల కోట్లు అప్పులు ఏం చేశాడు? అన్ని చూస్తున్నారు స్కాములు. డిస్టిలరీ ఫ్యాక్టరీ నంద్యాలలో ఉంది. నంద్యాలలో నాయకులందరూ అరెస్ట్ చేశారు. సజ్జల ఏం పేరు, నాకు పేరు కాదు, శ్రీధర్ రెడ్డి. ఇవన్నీ మేము చదువుతున్నాం వాస్తవం. ఎటువంటి బ్రాండ్ అమ్మినాడు? ఏమన్నా ఉన్నాయా బ్రాండ్లు అవి? వాళ్ళంతా బ్రాండ్ చేసి అందరికి తాగి అందరికి లివర్ సీరియస్ వచ్చి ఎంతమంది చచ్చిపోయినారు. అది తాగడం వల్ల చచ్చిపోయినారని చెప్పి మన స్టేట్మెంట్ ఇచ్చాం కదా, ధర్నాలు చేసాం కదా. ఈ శబరమ్మ చేసింది కదా ధర్నాలు. అన్ని డూప్లికేట్ అన్ని డబ్బులు తీసుకొని ఈరోజు మళ్ళా ఆయన మాట్లాడతాడు ఎక్కడో, మళ్ళా నేను అధికారంలో వస్తే మిమ్మల్ని బతకనీయను, పోలీసు వాళ్ళని గుడ్డలు ఇప్పి కొడతానంటాడా? కూడా ముఖ్యమంత్రి చేసినాడు ఎట్లా మాట్లాడతాడా? ఇప్పుడు ప్రతాప్ రెడ్డి మంత్రి చేసిండు, లా మినిస్టర్, ఎట్లా సభ్యతగా గౌరవంగా మాట్లాడాడు. నా అల్లుడు మాట్లాడాడు జనార్దన్ రెడ్డి. కానీ పద్ధతి ఉంది. నువ్వు ముఖ్యమంత్రివి, మాట్లాడే పద్ధతి, నీ ఉచ్చారణ ఏ రకంగా ఉంది, నీ భాష ఏ రకంగా ఉంది? ఎన్నాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా బంగాళాఖాతంలో కలుపుతున్నాడు, లేకపోతే నా ఇంటికి పెరుకోమంటావు. ఏంది నీ భాష? ఎంటికలు పెరకాలంటే ఏమి ఎంటిక పెరకాలి? ఇది ప్రజలు ఏమనుకుంటారు దాని గురించి? ఒక ముఖ్యమంత్రి గారు ఏమైనా చేశావా? కడప జిల్లాలో షాదీ ఖానా కట్టినారు, సారీ హౌస్ హౌస్ కట్టినారు. చంద్రబాబు నాయుడు గారు 25 లక్షలు ఇచ్చినారు. మీ జిల్లాలో నువ్వు హజ్ హౌస్ కంప్లీట్ చేయాలి కదా, కంప్లీట్ చేసావా? మళ్ళీ 10 కోట్లు కావాలా? సిగ్గులా నీకు? ఉర్దూ యూనివర్సిటీ చంద్రబాబు నాయుడు గారు ఆడ ఏర్పాటు చేస్తే ఆ ఉర్దూ యూనివర్సిటీ పట్టించుకున్నావా? ఆ పిల్లలు కనపడతా ఉన్నాయి. మన మైనార్టీలకి ఏం చేసినావా? ఒక్క పని ఏమి చేసినా చెప్పానండి. అది ఎట్లా నేను చేస్తే ముఖ్యమంత్రి గారు చూపించాం. నేను చెప్పా, నా పక్కన ఈ అమ్మాయి ఉన్నది శబరి అమ్మాయి, ఉర్దూ యూనివర్సిటీ మీరు చెప్పు సార్కు, నిలబడిపోయింది, మీ జనం అడుగుతారు, అక్కడ ముస్లిమ్స్ కూడా ఉన్నారు చెప్తే ఒక అడగలే. చేశాడు ఆయన ఏమన్నా అప్పు సొప్పులు తప్పనిచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకుపోవాలా? నేను మొట్టమొదటి ద్వారా మేము వచ్చేప్పుడు రాష్ట్ర బడ్జెట్ 8,000, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 8,000 రాష్ట్ర బడ్జెట్. తర్వాత ప్రతాప్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ రోజులో 24,000కు వచ్చింది బడ్జెట్. ఇప్పుడు బడ్జెట్ లక్షలు పోయింది. ఎన్ని లక్షలు పోయిందే? 3.5 లక్షలకు వచ్చింది బడ్జెట్ ఇప్పుడు. కానీ ఏం చేసినాడు ఆయన? మళ్ళీ విమర్శించే చంద్రబాబు విమర్శించే ఆయనకేమైనా హక్కు ఉందే? మనం అప్పులు ఉన్నాం, అభివృద్ధి చేయాలంటే డబ్బులు లేవు, జీతాలైనా కష్టం ఉన్నాయి, జీతాలు మనం నెల నెలా కరెక్ట్ ఇస్తున్నాము. అది ఎంత కష్టం ఉన్నా సరే 3,000 నుంచి 4,000 పెన్షన్ పెంచినాం. దానివల్ల ఎన్ని వేల కోట్లు అవుతాయో మీకు తెలిసిన? ఒక నంద్యాల మున్సిపాలిటీకి 8,000 కోట్లు అవుతాయి, 808 కోట్లు అవుతాయి.
మళ్ళా ఇప్పుడు బియ్యం మొన్న రైతులు వచ్చినా మా దగ్గరికి, జనార్దన్ రెడ్డి గారు కానీ, నేను కానీ, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కానీ, అఖిలమ్మ కానీ, జయసూర్య ఉన్నాడు. మేము పోయి చంద్రబాబు అడిగాం, సార్ దయచేసి మా రైతులకు ఆదుకోవాలా, జొన్నలు పండించుకున్నారు, కొనటం లేడంటే అప్పటికప్పుడు కొన్నారు లేదు చెప్పమనండి. ఉన్నారు ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు, మేము పోయి అడిగినాం, మీరు చెప్పాలా రైతులు తీసుకున్నామా లేదా? మళ్ళా పొగాకు గురించి అడిగారు నన్ను, పొగాకు కూడా ఉందంటే మళ్ళీ మేము మాట్లాడాం. క్యాబినెట్ ఉన్నాడు అడగండి జనార్దన్ రెడ్డి గారిని, ఆయన మాట్లాడు మేము మాట్లాడాం. సార్ రైతులకు పండించుకున్నారు, గత సంవత్సరం బాగా ఆదాయకరంగా ఉంది, ఈ సంవత్సరం ఆదాయం లేదు, పండించుకున్నారు, దాన్ని ఏ రకంగా కొనాలి సార్ అంటే నేను కంపెనీ వాళ్ళకు జాగ్రత్త సీరియస్గా చెప్పినాను, తప్పకుండా కొందాం, వాడు కొన్నప్పుడు మనం ఆలోచిద్దామని చెప్పినారు. ఆ రకంగా చెప్పినారు. మీరు ఎప్పుడన్నా ఎమ్మెల్యేతో మాట్లాడాడా ముఖ్యమంత్రి? గతంలో ఆయన ఉండేవాడా? ఎవడన్నా ధైర్యంగా పోయి అడిగినాడా? చంద్రబాబు రాత్రి 10 కానీ 11 కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పలకరించి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కరించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే మన దగ్గర ఆయన అదే చంద్రబాబు అంటే ఆ రకంగా మనం పనిచేస్తా ఉన్నాం. ఈ రోజు చూస్తున్నారు మీరు, మేము కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రాత్రి మీ మధ్యలో కూర్చొని పనిచేయడం లేదా, మీ కష్టాలను పంచుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మహానాడు పెట్టాం. మీ బాధ్యత మీ కర్తవ్యం. వెహికల్స్ అంతా బండ్లలో రండి, మీకు మా బాధ్యత అది. మేము బుడ్డా రాజశేఖర్ క్లియర్ చెప్పిండు, ఇట్లా చేయాలి, ఎందుకంటే ఎంతమంది రావాలని. నాకు ఒక నిజంగా పక్కన ఉంది, దాదాపు మీరు కనీసం 40,000 మంది 50,000 మంది రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. వాళ్ళు రావాలి మరి కార్యకర్తలు, అందరికీ వెసులుబాటు ఉన్నాయి, అందరికీ కార్లు ఉన్నాయి, రోడ్డు బాగున్నాయి, గంట గంట బాగా పోతాం. మీరు 29వ తేదీ జరిగే సమావేశంలో మీరు అందరూ ప్రత్యేకంగా పాల్గొనాల్సిన బాధ్యత కర్తవ్యం కార్యకర్తల మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి తప్పకుండా అధిక సంఖ్యలో రావాలా. ఏదో అధికారంలో ఉన్నాము, కొన్ని జరుగుతాయి, కొన్ని జరగకపోవచ్చు. ఇప్పుడు మళ్ళా కొత్తగా పెన్షన్లు వస్తున్నాయి, మళ్ళీ కొత్తగా మనం ఇది కార్డులు ఇస్తామంటున్నాము. ఇవన్నీ మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మనం ఇవ్వాలంటే ఏ రకంగా ఇవ్వాలా? పేదవారికి ఇవ్వాలా? పేదల్లో ఎవరైతే అట్టడుగున వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలా? ఎవరైతే భర్తలు చనిపోయినారో లేకుంటే మళ్ళీ ఎవరున్నారో వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయాలా? మనం ఆ రోజు అదే 2000 నుంచి 3000 చేయడానికి ఎన్ని సంవత్సరాలు చేస్తాం? 5 ఏళ్ళు చేశాడు ఆయన. 5 ఏళ్ళు చేయలేదా? ఈరోజు ఉచిత గ్యాస్ ఇవ్వడం కదా, 3 సిలిండర్ 3 సంవత్సరాలకి. ఇంతకుముందు కూడా దీపం కార్యక్రమం పెట్టి ఏర్పాటు చేసి ఇచ్చాము. ఆ రోజు ఆదరణ పథకం కింద ఇంతమంది బీసీలు గురువుతున్నాయి, కుల చేసుకుంటున్న అందరికీ ఇచ్చాము ఆ రోజుల్లో కూడా. కాబట్టి ఈ రకంగా తెలుగుదేశం పార్టీ రాత్రి ప్రేమిస్తూ పనిచేస్తా ఉంది. శ్రమించే ముఖ్యమంత్రి, కష్టపడే ముఖ్యమంత్రి ఈ రోజు ఉన్నాడు. మన సమస్యలు ఉన్నాయి. ఇందాక మన గౌరవ చేద్దాం అడిగింది, గోర్ఖా రిజర్వాయర్ పరిస్థితి బాగాలేదు, నీళ్లు ఉండడం లేదు. అదేవిధంగా అల్వారు రిజర్వాయర్ దాన్ని సర్వనాశనం చేసి పెట్టారు. 3 కోట్లకు పోయే పనిని దాన్ని ఒక పక్క మొత్తం మట్టి అంతా తోలుకొని మట్టి అంతా కార్యకర్తలు ఎవరన్నా అది ఆనకట్ట మట్టి అమ్ముతాడుగా, అది ఉంటాడు ఆనకట్ట మొత్తం పోయింది. దాంట్లో నీళ్ళు నింపాలంటే నింపాలా, మళ్ళీ 34 కోట్ల రూపాయలు మనం పెట్టాలా?
ఎందుకు 5 సంవత్సరాలు అడగరు ఎమ్మెల్యేలు? ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఎందుకు అడగలేకపోయినారు మీరు? మీ బాధ్యత కాదా? మీ కర్తవ్యం కాదా? ఈ ప్రచారం లేకుంటే ఆమెను మా పని పెట్టుకున్న పాప అమ్మాయిని కోరుకుంటే కదా, నీళ్ళు అంతా సిక్ అయిపోతాయి. నీళ్ళు వచ్చాయి, నేను కూడా చూసాను, మేము కూడా చూసాం. కొంతమంది నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి, డ్రైనేజ్ వాటర్ అంతా నీళ్ళలోకి వచ్చేస్తా ఉంది. మరి దాన్ని రిపేర్ చేయాలి కదా. ఇచ్చిన డబ్బంతా తెలిసి మీరు కాంట్రాక్టర్ టెండర్ అని ఇప్పుడు ఎవరు చేయాలి? దాన్ని కంప్లీట్ ఎవరు చేయాలి? మళ్ళీ నా మీద బాధ్యత వచ్చింది. ఎన్నో ఎన్నో సమస్యలు, ఎందుకంటే నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడారు అందరూ కూడా, అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. మీకు మనం కార్యకర్తలందరూ సమావేశాలు ఏర్పాటు చేసి ఎవరు వారు కాన్స్టిట్యూన్సీ వారి సమావేశాలు ఏర్పాటు చేసుకుని మనం నిర్ణయం తీసుకున్నాము. అవన్నీ రెజల్యూషన్స్ పాస్ చేసి మేము మహానాడులో ఇవ్వాలా. దాని గురించి మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూర్చొని పార్టీ పరమైన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని చెప్పి ముఖ్యంగా తెలియస్తా ఉన్నాం.